హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. కోళ్ళకి వేసవి కాలంలో పారుదల రోగం అనేది ఎక్కువ శాతం గమనించే ఉంటారు. దీని దీని గురించి నాకు తెలిసిన కొన్ని డీటెయిల్స్ ఫుల్ వీడియో ఈ వీడియో ద్వారా అయితే మీకు చూపించేస్తాను. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కనీసం మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కోళ్ళు పెంచుకుంటూ ఎలాంటి మెడిసిన్స్ వాడాలో తెలియని వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఈ కోళ్లలో మనకి పారుదల రోగం అనేది బ్యాక్టీరియా, ప్రోటోజోవా లాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, అలాగే అవి తినే మేత అనేది కలుషితంగా ఉన్నప్పుడు, తాగే నీరు అలాగే మురికి నీరు అలా తాగుతూ ఉంటాయి కదా, అలా వాటర్ తాగినప్పుడు, అలాగే మనకి సమ్మర్లో ఎక్కువగా హీట్ అనేది ఉంటుంది కాబట్టి అలా వేడిదనం ఉన్నప్పుడు ఉన్నప్పుడు అలాగే పసి పసిగిరి అంటారు కదండి, పసిగిరి అంటే ఎక్కువగా పచ్చదనం, ఆ గడ్డి అనేది ఉంటుంది కదా, అది తిన్నప్పుడు ఇలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ అయితే వస్తాయి. ఇవి ఎలాంటి రకాలు, ఎన్ని రకాలు మోషన్ పోతాయో ఇప్పుడు మీకు చూపిస్తాను. తెల్లగా, పచ్చగా, బంకగా ఒకలా వేస్తాయి. అలాగే ఎర్రగా, తెల్లగా ఒకలా వేస్తాయి. ఇంకోలా అయితే గోధుమ రంగు అలా కూడా వేస్తాయి. ఇంకొకటి నీళ్ళ నీళ్ళగా పారుతాయి అన్నమాట. ఇంకోటేమో నల్లగా నీళ్ళ నీళ్ళగా పారుతాయి. ఇలాంటి రకరకాల మోషన్స్ అయితే ఇవి వేస్తాయి. వీటికి సంబంధించిన మెడిసిన్స్ ఏ ఏ రకం మోషన్ అయితే పోతాయో ఆ మోషన్కి సంబంధించిన మెడిసిన్స్ ఎలా వాడుకోవాలో నేను ఇప్పుడు డాక్టర్ ఇచ్చిన సలహా అయితే మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా మన వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా తెల్లగా పచ్చగా మోషన్ అయితే వెళ్ళినప్పుడు ఇది వచ్చేసి ఎంటాసెఫ్, ఇది వెటర్నరీ షాప్లో దొరుకుతుంది. ఈ మెడిసిన్ వచ్చేసి ఇంటాసెఫ్. ఇంటాసెఫ్లో క్లోరోఫ్లామ్ ఉంటుంది, అలాగే లిక్విడ్ ఫామ్ కూడా ఉంటుంది. లిక్విడ్ ఫామ్ తీసేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే క్లోరోఫామ్ తీసుకుని ఇంకో మెడిసిన్ వచ్చేసి డెక్సామెథోసిన్. ఈ మెడిసిన్ వచ్చేసి హ్యూమన్ స్టోర్లో దొరుకుతుందండి, ఈ హ్యూమన్ మెడికల్ స్టోర్లో ఈ మెడిసిన్ కూడా తీసుకోవాలి. ఈ మెడిసిన్ వచ్చేసి లిక్విడ్ రూపంలో దొరుకుతుందన్నమాట. ఈ మెడిసిన్తో పాటు ఎంటాసెఫ్ పౌడర్ని తీసుకుని ఇవి రెండు కలుపుకొని, అంటే టూ ఎంఎల్ తీసుకోవాలన్నమాట. తీసుకుని కలిపేసుకుని వన్ మినిట్ మిక్స్ చేయాలన్నమాట, అంటే షేక్ చేయాలి. ఆ తర్వాత వన్ ఎంఎల్ మెడిసిన్ మాత్రమే తీసుకుని మీ కోళ్ళకి ఏవైతే ప్రాబ్లంతో ఉంటాయో వాటికి మార్నింగ్ ఈవినింగ్ రెండు సార్లు చేసుకోవాలి ఇంజెక్షన్ అనేది. వాటికి కూడా తేలికపాటి ఆహారం అయితే ఇచ్చుకోవాలన్నమాట. అంటే ఇడ్లీ, రసం అలా ఉంటాయి కదా, తేలిగ్గా అరిగిపోయేవి, ఆమె అవి మాత్రం ఇచ్చుకోవాలి.
అవి ఇవ్వడం వల్ల చక్కగా ఫ్రీగా ఉంటుంది. మనం ఎప్పుడు ఇచ్చే ఫీడ్ రాగులని సజ్జలని అవన్నీ ఇస్తే వాటికి జీర్ణశక్తి అనేది కంట్రోల్లో ఉండదు. అలా ఉండకపోతే ఇవి బాగా దెబ్బతింటాయి అన్నమాట. మనం లైట్గా తీసుకోగలిగిన ఫీడ్ మాత్రమే ఇచ్చుకుంటే ఆ రెండు రోజులు కోడికి చాలా రికవరీ అయితే ఉంటుంది కోళ్ళకి. కోళ్ళు అనేవి ఇంకొకసారి ఒక్కొక్కసారి ఎర్రగా మోషన్ అయితే పోతుంది అనమాట. అలా ఎర్ర మోషన్ అయితే అయినప్పుడు ఒక్కొక్కసారి వాటి మోషన్ అవే తినే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. అలాగే పేగుల్లో రక్తపు చారలు లాంటివి వస్తాయి అన్నమాట. అది ప్రోటోజోవా అనే బ్యాక్టీరియా ఉండడం వల్ల ఇలాంటి ఇన్ఫెక్షన్స్ అయితే వస్తాయని చెప్పారు డాక్టర్ గారు. ఇది ప్రోటోజోవా అనేది ఒక వైరస్ బ్యాక్టీరియా అన్నమాట. అది పేగుల్లో రక్తహీనతకు సంబంధించిన వాటన్నిటిని డ్యామేజ్ చేస్తుందని చెప్పారు. అలాగే కోళ్ళు అనేవి బెరు బరువు పెరగవు అనమాట. ఎంత తిన్నా అలానే ఉంటాయి. తిన్న ఫీడ్ కూడా ఆరాయించుకోలేవు. కోళ్ళు అనేవి నీరసం అయిపోతాయి అన్నమాట. ఇలా నీరసంగా ఉండి ఫీడ్ తీసుకోలేక చాలా ఇబ్బందులు ఎదుర్కొని చనిపోయే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పారు. వీటికి మెడిసిన్ వచ్చేసి ఎంప్రో ఎంప్రోలియం ఓరల్ పౌడర్ అనమాట. ఇది వన్ లీటర్ నీళ్ళల్లో వన్ గ్రామ్ తీసేసుకుని చక్కగా మిక్స్ చేసుకుని మార్నింగ్ ఈవినింగ్ చక్కగా టూ are three days కంప్లీట్గా ఉదయం సాయంత్రం నీట్గా వాటర్ తీసేసుకుని వాటిలో ఈ మెడిసిన్ అనేది మిక్స్ చేసేసుకుని ఇచ్చేసుకుంటే కోళ్ళు అనేవి చాలా వాటికి రికవరీ అవుతూ ఉంటుంది. ఇలా వచ్చిన ఇబ్బందిని ఏమంటారంటే కాక్స్ డిసీజ్ అంటారనమాట. ఈ కాక్స్ డి డిసీజ్తో బాధపడే కోళ్ళకి ఎంప్రోలియం ఓరల్ పౌడరే బెస్ట్ మెడిసిన్. అలాగే నెక్స్ట్ వచ్చేసి నీళ్ళ నీళ్ళగా తెల్లగా నల్లగా అలా మోషన్ అయితే పోతూ ఉంటాయి ఇవాళ. ఎందుకంటే బాడీ హీట్ వల్ల ఇలా, అంటే వేసవి కాలంలో మనకి కోళ్ళకి చల్లదనం అనేది ఎక్కువగా ఉన్నప్పుడు వాటర్ అనేవి తక్కువగా తాగుతాయి. అలాగే వేడిగా ఉన్నప్పుడు వాటర్ అనేవి ఎక్కువగా తాగుతాయి, ఫీడ్ అనేది తగ్గించేస్తాయి అన్నమాట. అలాంటప్పుడు మాత్రం ఇలా నీళ్ళ నీళ్ళగా మోషన్ అయితే పోతాయి. వాటికి దాహం అనేది ఎక్కువగా వేయకోకుండా ఉండాలంటే, వేసినా తట్టుకుని నిలబడాలి, నీరసం రాకుండా ఉండాలంటే కలబంద గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జుని మజ్జిగలో కలిపేసి మనం డ్రింకింగ్ వాటర్ ద్వారా ఇచ్చేసినట్లయితే వాటికి చాలా వాటికి ఆ మోషన్ అనేది కంట్రోల్ అయితే అవుతుందన్నమాట. ఇంకా వేరే ఏ రసాయన పదార్థ అదే మెడిసిన్స్ ఏమీ లేకుండా న్యాచురల్గా తగ్గిపోవడానికి the best అని చెప్పి డాక్టర్ సలహా ఇచ్చిన మెడిసిన్ అనమాట ఇది.
అలాగే ఇంకొక రకం గోధుమ రంగులో వేస్తాయి మోషన్ అవి. గోధుమ రంగులో ఎందుకు వేస్తాయి అంటే మనం ఇచ్చే ఫీడ్ అనేది డైలీ రొటీన్, అంటే గోధుమలు ఇస్తాం, గోధుమలు మొక్కజొన్నలు ఇస్తాం, అలాగే రాగులు, సజ్జలు, రొటీన్ ఫుడ్ అనమాట. ఇలా రొటీన్ ఫుడ్ ఇవ్వడం వల్ల అవి అలా మోషన్ అయితే పోతాయి, అదేమో ఇబ్బంది ఏమి ఉండదు. ఒకవేళ అవి ఎక్కువగా వామ్స్ అనేవి ఉంటాయి కదా, వామ్స్ కనుక వాటి మోషన్లో ఉన్న వామ్స్ అవే తినడం వల్ల కూడా ఒక్కొక్కసారి అలా వేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం వాటికి ఒకసారి డీవార్మింగ్ చేసుకుంటే సరిపోయిద్ది. డీవార్మింగ్ మెడిసిన్ ఎలా చేసుకోవాలో ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి చూడని వాళ్ళు. అలాగే మేము వాడే మెడిసిన్స్ అయితే ఇవేనండి, మాకు డాక్టర్ గారు సజెషన్ చేసిన మెడిసిన్స్ మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడతాయని చెప్పి నేను ఈ వీడియో షేర్ చేయడం అయితే జరిగింది. ఇవన్నీ వాడి చూసిన తర్వాత మీకు కనుక ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఈ మెడిసిన్స్ తెచ్చుకుని వాడుకోండి. వాడిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. Thanks for watching. అసలు ఇంతకీ ఎలాంటి మోషన్ పోతే కోడి యాక్టివ్గా ఆరోగ్యంగా ఉంటుందంటే ఈ మోషన్ ఇలా అయితే ఉండాలి. ఎప్పుడైతే మీ కోడి గట్టిగా మట్టి శుద్ధలా ఎప్పుడైతే మోషన్ పోతుందో అలాంటప్పుడు మాత్రమే మీ కోడి బలంగా దృఢంగా ఉందని అర్థం.